ఏదో చెప్పు. హాయ్ అండి.
అయ్యండి, ఈరోజు మేము కూర ఆట వస్తున్నాం.
ఉమ్.
కూరగాయలు అమ్మాను.
ఏం కూరగాయలమ్మా? వంకాయలా? గోంగూర లేదా?
గోంగూర ఉన్నా లేదమ్మా?
గోకులేదు.
లేదా? ఓకే అమ్మా.
తోటకూర,
తోటకూర
దోకోదు.
బీరకాయలు
మీకు ఉన్నాయి.
ఎంతమ్మా? ఒక్క రూపాయా?
ఒక రూపాయి
నువ్వు అటు చరుక్కో, పాప కనిపిస్ కనిపిస్తుందా ఆర్నా? ఆ.
వండిపోయినా.
చూడు చూడు చూడు, వంకాయను, బెండకాయ,
వంకాయ, బెండకాయ,
అనగాయ, దొండకాయ,
దొండకాయ, ఉల్లగడ్డ.
దొండకాయ, ఉరకద,
ఉల్లగడ్డ,
రే నువ్వు గమ్ముగుండు. ఉల్లగడ్డ,
ఉరకద,
ఉల్లగడ్డ,
బీరకాయ.
బీరకాయ,
బీరకాయ,
నువ్వు ఉండు జిట్టు తల్లి, దానికి రావు కూరగాయలు. బీరకాయ, టమాటా,
బీరకాయ, టమాటా,
గోంగూర,
కోకర,
ఆ, తోటకూర,
కోకుకూర,
తోటకూర
తోటకూర
ఆకుకూర
అవి ఉన్నాయా మీ దగ్గర?
అన్నాయి.
అన్నీ చేయండి.
అదో the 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 the
అన్నీ చేయండి.
ఉండు ఉండు ఉండు, డబ్బులు లేవమ్మా మా కాడ.
అంటే డిబుడిసిన నాకు అంటే డిబుడండి.
అదే
చూడు,
బుట్టిచ్చాను నాకు అంటే డబ్బులు ఉన్నాయి.
వీడు దాన్ని అస్సలు మాట్లాడనీయుడు. డబ్బులు లేవమ్మా, రేపిస్తా, డబ్బులు ఇస్తావా?
the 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 నా
ఏ?
డబ్బులు మొత్తం తీసుకుని నా కాడ ఉంది డబ్బులు అన్నీ తీసుకుని.
చెప్పు, కూరగాయలు రేపు డబ్బులు ఇస్తా, ఇస్తావా?
అమ్మ మా కాడ డబ్బులు లేవు అన్న, నువ్వు ఇదేంలో కూరగాయలమ్మా అన్న, ఓకేనా
కోకాయో కోకాయో కోకాయో
అమ్మ? మా కా మా కాడ డబ్బులు లేవు.
ఆగురా ఆగు.
కోకాయో.
ఏం కూరగాయలమ్మా అయ్యి?
మకాయ
వంకాయ. సరేగానే మీ నాన్న వచ్చాడా?
అన్నాయి.
వచ్చాడా? ఆ, మీ ఫ్రెండ్స్ చెప్పు మా డాడీ వచ్చాడని.
నాకు ఇచ్చి ఇచ్చిన నా డాడీ ఇచ్చింది.
వాడ
ఏ, మీ డాడీ వచ్చాడు. వాళ్ళ డాడీ వచ్చేటప్పటికి మా డాడీ వచ్చాడని చెప్పి వెళ్ళిపోతుందండి అది.
చూడు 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 చూడు.
మేము ఎంత సాకినా కానీ వాళ్ళ నాన్న వచ్చిందంటే మాత్రం ఆగనే ఆగదు. అవును కదా? వెళ్ళిపోతావు అయితే మీ నాన్నతోటి?
ఇవి వేసుకో కింద,
ఏయ్ చూడు, చెప్పేది విను. వెళ్ళిపోతావా మీ నాన్నతోటి? వెళ్ళిపోతే ఆర్న హైదరాబాద్ వచ్చేస్తుందంట, మా కాడ ఉండదండి, ఇంకా వెళ్ళిపోతుందంట.
ఇవి వేసుకో అన్న. పనికి రావు
ఏయ్ గమ్ముండండి, మగ్గలు నలిగిపోతాయి.
అన్న, పనికి రావు అవి వేసుకో
వద్దు గమ్ము, నువ్వు పక్క వెళ్ళిపో. ఏయ్ నువ్వు చెప్పు, వెళ్ళిపోతావా?
అమ్మ. ఏ కూరగాయలు ఉన్నాయి? పూ కూరగాయలా?
అదే అది ఒకటి ఇవ్వండి.
ఓకే.
ఏ జిట్టు
ఎంత?
కొంచెం
వన్ రూపీసా?
జిట్టు తల్లి గమ్ముగుండు.
ఓకే,
ఏయ్ అర్ణ, మీ నాన్నతోటి వెళ్ళిపోతావు నువ్వు?
వెళ్ళిపోతున్నా.
ఉండవా మా కాడ?
మేము తాగాము కదా.
No, no.
ఉండవా? సరే వెళ్ళిపో, ఇంకా అసలు రాకూడదు. వాడు తాగేసి నిన్ను ఎక్కడో వదిలేస్తాడు.
తీసుకో.
ఏ ఏ మీ చెల్లి వెళ్ళిపోద్దంట,
అందులో నేను తీసి పంపిను.
పంపి అదిగో అడుగు.
పోయావో కాసు తీసుకొని పంపిస్తున్నా.
వింటున్నా? నువ్వు వెళ్తే మీ అన్న కాలు చేతులు ఎరగొడతాడంట.
అవును, నేను
అదే అదే నాది నాకు.
వెళ్ళొచ్చినప్పుడు నేను తీసుకొచ్చి బెడ్రూమ్లో లాకేసి నాన్నను కూడా వచ్చి నాన్న లాకేయి, నేను నాన్నని కుమ్మలు కుమ్మలు కొట్టేస్తున్నాను.
గమ్ముకుండు పో, వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపో, మాకు వద్దులే.
నేను వెళ్ళిపోవే. వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చినప్పుడు నేను నేను కొమ్మలు కొమ్మలు కొట్టేస్తున్నాను. కొమ్మలు కొమ్మలు కొ
అస్సలు వద్దు. రేపు నుంచి దానికి మామిడి పండ్లు ఏమి ఇవ్వద్దు,
అవును, వాళ్ళ నాన్నతో పంపిస్తున్నాం.
పంపించేద్దాం వాళ్ళ నాన్నతోటి.
వాళ్ళ నాన్న కూడా మామిడి వద్దు, ఏమొద్దు, పంపిస్తున్నాం ఉంటారు.
సరే చెప్పమను ఇంకా.
అయిపోయిందా?
నాలుగు నిమిషాలు అయిపోయింది.
ఇదిగో చెప్పు, అయ్యి వీడియో చెప్పువే.
బాయ్ బాయ్ గాయ్స్,
ఏ అర్ణ, ఇదిగో బాయ్ అండి,
బాయ్
బాయ్ అండి.
లైక్ చేయండి,
బాయ్
లైక్ చేయండి,
చేయండి
షేర్ చేయండి,
షేర్ చేయండి,
చేయండి కామెంట్
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
చేయండి.
లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
లేకపోతానే
తర్వాత మీ వీడియో పేరేం పేరు?
అన్న
కాదు, మీ ఛానల్ పేరు ఏం పేరు?
ఆరునా చుట్టూలే.
కాదు, బ్రదర్ సిస్టర్.
తెలుసు business sister,
చేస్తా అన్న చెప్పు అన్న. నేను
నువ్వు చెప్పు నీ ఛానల్లో
better sister, better sister.
చెప్పు.
బాధ చేస్తా.
రేపు వీడియోలో కలుసుకుందాం.
రేపు వీడియో కలుసుకొస్తున్నాం
ప్లేయింగ్ కిస్ ఇవ్వు.
అని కనుక్కోటమా? కన్ను
బాయ్ చెప్పు.
బాయ్.
ఆమె కన్ను కన్ను కనుక్కోటున్నా అమ్మ.
సరే బాయ్ చెప్పు.
ఆమె కన్ను కొట్టేస్తున్నా,
బాయ్.
బాయ్ అండి.
ఆమె కన్ను కొట్టేస్తున్నా.